Proddatur స్థానిక వివేకానంద క్లాత్ మర్చెంట్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో PRODDATUR మున్సిపాలిటీ పరిధిలో పనిచేస్తున్న మహిళల కార్మికులకు బ్లౌజులు అలాగే టవల్స్ వితరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున పాల్గొని మహిళా కార్మికులకు టవల్స్ అలాగే బ్లౌజులు అందజేశారు.
నా మాట వినపడుతుందా? ఓకే రైట్. మా ఈరోజు ముఖ్యంగా మహిళా పారిశుద్ధ్య కార్మికులకు అంటే మనకు రెగ్యులర్గా మున్సిపాలిటీ తరపు నుంచి యూనిఫామ్ ఇస్తుంటాం ప్రతి సంవత్సరం. అవి కాకుండా ప్రత్యేకంగా వివేకానంద క్లాత్ మర్చెంట్స్ అసోసియేషన్ వారి దగ్గర నుంచి నా దగ్గరికి కొంతమంది మహిళలు వచ్చి అడిగారు, సార్ మాకు గతంలో మాకు బ్లౌజ్ ఇవ్వలేదు సార్. అది తప్పేం కాదు మా, మనము పని చేసినప్పుడు మనకు రావాల్సినవి అడిగి తీసుకోవాల్సిన హక్కు మనకు ఉంటుంది, అది తప్పేం కాదు. సో ఇప్పుడు మనం నెల రోజులు పని చేసినాక జీతం తీసుకోవడం మన హక్కు, మనకు రావాల్సినవి పొందడం మన హక్కు. పని చేయకుండా మనకు హక్కులు రావు, పని చేస్తున్నప్పుడు హక్కులు వస్తాయి. కొంతమంది మహిళలు అడగడం జరిగింది. సో దానికోసం వివేకానంద క్లాత్ అసోసియేషన్ వాళ్ళు మా దగ్గరికి ఉన్నామండి, మీరు ఇస్తే బాగుంటుందని అడగడం జరిగింది. వాళ్ళు సార్ బ్లౌజ్ పీస్తో పాటు మేము మంచి టవల్ కూడా ఇస్తాము అని చెప్పి వాళ్ళు ముందరికి వచ్చి ఈరోజు మొత్తం మహిళా కార్మికులకి అడిగినది కొంతమంది అయితే అందరికీ మొత్తం మన దగ్గర ఉన్న మహిళలందరికీ ఇవ్వడానికి వాళ్ళు ముందరికి వచ్చారు. బ్లౌజ్ పీస్ కూడా లెనిన్ క్లాత్, అంటే మంచి క్లాత్ మేము ఇచ్చేది కూడా మళ్ళీ ఆషమాషికి ఇస్తే చూడు కమిషనర్ ఇలాంటివి ఇచ్చినాడు అని మీరు మమ్మల్ని కామెంట్ చేయకూడదని. సో మీరు చేస్తున్న శ్రమను మేము గుర్తించి మంచి cloth, linen cloth blouse piece, అలాగే టవల్ కూడా మంచి టవలు ఈరోజు వాళ్ళు వివేకానంద క్లాత్ మర్చెంట్స్ అసోసియేషన్ వాళ్ళు ఈరోజు మనకు అందించడం జరుగుతుంది. సో మీ అందరి తరపున నా తరపున వాళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. So thank you. ఇప్పుడు వెంటనే డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ అవుతుంది. ముందుగా మన చెన్నకేశవులు గారిని president Vivekananda cloth merchant association వాళ్ళని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ఇవ్వడం జరిగింది టవల్, ఇది బ్లౌజ్ పీస్ కూడా లెనిన్ క్లాత్ ఇవ్వడం జరుగుతుంది.
మీ పేరు పేరమ్మా? వెంకటేశమ్మ.
ఇది ఫస్ట్ డివిజన్ అమ్మాయి. శిరోమణమ్మ, తెనాలి శిరోమణమ్మ, పులిసల లక్ష్మి, రాజ్ ఆనందమ్మ, సుశీలమ్మ, కాశీపల్లి సుశీలమ్మ,
థర్డ్ డివిజన్ అమ్మా, మూడో డివిజన్
దానమ్మ,
పూలూరు దానమ్మ,
పుష్పలత, అరుగు మరియమ్మ,
నాలుగో డివిజన్ అమ్మా.
లప్పర్ల మేరీ,
ఇటు చూడుమా, ఇటు చూడుమా, ఇటు చూడుమా.
కొవ్వూరు సీతమ్మ, ఈట్ల గురుదేవి, నీతమ్మ, ఆప లక్ష్మీదేవి, కె లక్ష్మీదేవి.
ఏదో ఒకటి తీసుకుని లేదు.
ఏం పేరు మన పేరు? దాసరి లక్ష్మీదేవి, చంద్రిక, వడ్డపల్లి శ్రీదేవి, చిట్టి, ఆలూరి పద్మావతి, రామేపల్లి వరకుమారి, సుజాత రామేపల్లె, రామేపల్లి సుజాత,
అద్భుతం చేద్దాం.
శ్వేత ధోని, చింతపల్లె ప్రమీలమ్మ, అన్నపూర్ణ పెద్దబసవల,
Mallikarjun sir వారికి, వాళ్ళ స్టాఫ్, మీ స్టాఫ్కి, టోటల్ ఇక్కడ పనిచేస్తున్నటువంటి శానిటరీ లేడీస్ వర్కర్స్ అందరికీ కూడా మేము సార్ అడిగిన వెంటనే ఓ టవలు, బ్లౌజు ఇవ్వాలని నిర్ణయించుకొని ఈ దినము అరేంజ్ చేయడం జరిగింది. మీరు చే చేస్తున్నటువంటి శ్రమకి ఫస్ట్ లేడీస్కి ఇవ్వాలా అని సార్ ప్రతిపాదించాడు. సార్ తప్పకుండా ఇచ్చేస్తాం సార్, సార్ బ్లౌజు అన్నాడు, బ్లౌజు టవల్ కూడా ఇస్తాం సార్ మేము అని చెప్పాము. సార్ యొక్క కోరిక మేరకు మీ పైన ఉన్నటువంటి అభిప్రాయం మేరకు మేము ఈ దినం ఇవ్వడం జరుగుతుంది. మా యొక్క అసోసియేషన్ తరపున మీ అందరికీ ఇవ్వాలని మా సభ్యులందరూ నిర్ణయించి ఇక్కడ తీసుకొని రావడం జరిగింది ఈ దినం. అంతే సార్.
కార్మికులకు, లేడీస్ కార్మికులు ముఖ్యంగా తెలియజేయడం Shri Vivekananda cloth mart whole textile owners association తరఫున ఈరోజు మా ప్రెసిడెంట్ గారు, సెక్రటరీ గారు, జాయింట్ సెక్రటరీ గారు, ట్రెజరర్ గారు, సభ్యులంతా కలిపి ఇక్కడ కార్మికులకు ఏమైనా మంచి ఇస్తే కానీ ఒక వస్త్రం రూపంలో ఇస్తే బాగుండని చెప్పగా కమిషనర్ గారు దానికి మా ప్రెసిడెంట్ గారు మేమంతా స్పందించి ఈ కార్యక్రమం చేయడంలో ప్రోత్సాహం ఇచ్చిన కమిషనర్ గారికి, మా ప్రెసిడెంట్ గారికి మేమంతా సంతోషిస్తున్నాము. అలాగే నేను కమిషనర్ గారు కోరుకునేది ఏమంటే, ఈ అవకాశాన్ని నాకు వచ్చే సంవత్సరము ఒక బెడ్షీటు, ఒక టవలు నేరుగా మొత్తం మున్సిపల్ కార్మికులు ఇచ్చేదానికి ఆమోదిస్తున్నాను. ఈ అవకాశాన్ని నాకు ఇవ్వమని మున్సిపల్ కమిషనర్ కోరుతున్నాను.